అరటిపండు. అరటిపండు దాదాపు ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. అరటిపండు రుచి తీయగా ఉంటుంది. సీజన్తో పనిలేదు. అన్ని కాలాల్లో అరటిపండు అందుబాటులో ఉంటుంది. చిన్న పెద్ద తేడా లేకుండా అరటిపండును ఆస్వాదిస్తారు. రుచిలో మాత్రమే కాదు, అరటిపండులో లెక్కలేనన్ని ఆరోగ్య ప్రయోజనాలు నిండి ఉన్నాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే అరటిపండును పేదవాడి యాపిల్ అని, పోషకాల పవర్ హౌస్ అంటారు. ఈ పండులో అనేక రకాల పోషకాలు ఉంటాయి. అయితే పుష్కలమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ అరటి పండ్లు ఎక్కువగా తింటే ఆరోగ్యానికి ముప్పు తప్పదని నిపుణులు సూచిస్తున్నారు. అరటి పండ్లు అతిగా తినడం వల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయో మన వీడియోలో తెలుసుకుందాం. అరటి పండ్లలో క్యాలరీలు ఎక్కువగా ఉండడం వల్ల అతిగా తింటే బరువు పెరిగే అవకాశం ఉంది. అరటి పండ్లలో సహజంగానే ఫ్రక్టోజ్ ఉంటుంది. దీన్ని ఎక్కువగా తీసుకుంటే గ్యాస్, జీర్ణ సమస్యలు వస్తాయి. అరటి పండులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. అరటి పండ్లు ఎక్కువగా తినడం వల్ల శరీరంలో పొటాషియం స్థాయిలు ఎక్కువగా అవుతాయి. దీంతో గుండె, మూత్రపిండాలపై ఒత్తిడి పెరుగుతుంది. దీంతో గుండె, కిడ్నీల సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు నిపుణులు. అంతేకాదు, అరటి పండ్లలో చక్కెర ఎక్కువ. అతిగా తింటే రక్తంలో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. అరటి పండ్లు ఎక్కువగా తింటే సైనస్ సమస్య పెరుగుతుంది. జలుబు, దగ్గు వచ్చే ప్రమాదం ఉంది. అరటి పండ్లు ఎక్కువగా తింటే తలనొప్పి వస్తుంది. ఇప్పటికే తలనొప్పి ఉంటే అరటి పండ్లు తినకండి. అరటి పండ్లలో ప్రోటీన్ ఉండదు. అతిగా తింటే కండరాలు బలహీనపడతాయి. అరటి పండులో విటమిన్ బి సిక్స్ ఉంటుంది. దీంతో అరటి పండును ఎక్కువగా తినడం వల్ల శరీరానికి విటమిన్ బి సిక్స్ అందుతుంది. అయితే విటమిన్ బి సిక్స్ ఎక్కువైతే నరాలకు ముప్పు కలిగే అవకాశం ఉందని వైద్యులు చెబుతున్నారు. నరాల బలహీనత, తిమ్మిరి వంటి సమస్యలు వచ్చే ఛాన్స్ ఉందని ఎక్స్పర్ట్స్ అంటున్నారు.